ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్ అధికారంలోకి రావడానికి janasena, బీజేపీ, టీడీపీ కూటమి కట్టడమే ఒక ప్రధాన కారణమని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అందరికీ తెలిసిన నిజం ఇదే. సో కూటమి కట్టడం వల్లే ఖచ్చితంగా వీళ్ళకి అంత మెజారిటీతో గెలుపొందడం జరిగింది. లేదంటే ఒకవేళ గెలిచినప్పటికీ కూడా అంత మెజారిటీ రావడానికి అవకాశం లేదు అనేది జగమెరిగిన సత్యం. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ పార్టీ అనేది కూటమిలో ఒక కీలకమైన పార్టీగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చూసి ప్రభావితమై ఓట్లు వేసిన వాళ్ళే ఈ ఎన్నికల్లో ఎక్కువ. ఈ నేపథ్యంలో ఏదైతే సీట్ల పంపకాల్లో పవన్ కళ్యాణ్ విషయంలో కొంత అన్యాయం జరిగింది అని మొదటి నుంచి కూడా పవన్ ని ఫాలో అవుతున్న వాళ్ళు కానీ, జనసేనకు సంబంధించిన కార్యకర్తలు కానీ, నేతలు కానీ చెప్తూ వచ్చారు. అయితే ఆ విధంగా అయినా కూడా పవన్ కళ్యాణ్ జగన్ను దింపడమే మన ప్రథమ పరమావధి కాబట్టి, జగన్ను సీఎం సీట్ నుంచి దించాలి కాబట్టి దేనికైనా అడ్జస్ట్ అవుదాం, అలాగే మన పార్టీకి ఇంకా అంత కెపాసిటీ లేదు, క్యాపబిలిటీ లేదు, ఈ వచ్చిన 21 సీట్స్ ని మేనేజ్ చేయడం కష్టం, దానికి కావాల్సిన అభ్యర్థులే కరువుగా ఉన్నారు అని చెప్పి ఆయన క్యాడర్ కి కానీ కార్యకర్తలు కానీ సర్ది చెబుతూ మొత్తానికైతే ఎలక్షన్స్ లో 21 సీట్లలో నిలబడి 21 సీట్లలో కూడా ఘన విజయం సాధించిన పరిస్థితి janasena అభ్యర్థులు. సో ఆ విధంగా మనం చూసుకుంటే పవన్ కి ఫుల్ మార్క్స్ పడ్డాయి ఈ ఎన్నికల్లో. అయితే అప్పట్లో ఏమైతే పవన్ కళ్యాణ్ చెప్పారో ఒకసారి మనం గుర్తు తెచ్చుకుంటే, ఈ 21 సీట్ల దగ్గర మనం కాంప్రమైజ్ అయితే చాలు, తరువాత ఏవైతే పంపకాలు ఉంటాయో ప్రతి ఒక్క విషయంలో మనకు సముచిత న్యాయం జరుగుతుంది అని చెప్పి తమ పార్టీకి సంబంధించిన నేతలకు కానీ కార్యకర్తలకు కానీ పవన్ కళ్యాణ్ చెప్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల విషయంలో పవన్ కళ్యాణ్ గతంలో ఏమైతే చెప్పారు అంటే 33% వరకు మనకు ప్రతి ఒక్క విషయంలో షేర్ ఉంటుంది, కూటమిలో భాగంగా మనం ఉన్నాం కాబట్టి అని చెప్తూ వచ్చారు. అయితే ఈ విషయంలో చంద్రబాబు నాయుడు అయితే ఎక్కడా ఏది ఆయన మాట్లాడిన పరిస్థితి లేదు. కనీసం పవన్ కళ్యాణ్ చెప్పిన దానికి ఎస్ అవును అని చెప్పిన పరిస్థితి కూడా లేదు. అయితే ఎప్పుడైతే కూటమి కట్టాక 175 స్థానాలు ఏ విధంగా పంచుకున్నారో మనం ఒకసారి గమనించుకుంటే, కూటమిలో భాగంగా పవన్ కళ్యాణ్కి 21 స్థానాలు అంటే జనసేనకి 21 స్థానాలు ఇవ్వడం జరిగింది. అంటే 175లో 21 స్థానాలు అంటే ఒక 13% అని మనం చెప్పుకోవచ్చు. అలాగే బీజేపీకి 10 స్థానాలు ఇవ్వడం జరిగింది. 175లో 10 స్థానాలు అంటే ఒక 6% అని మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా అంటే నిన్న జరిగిన మీటింగ్ ఒకసారి మనం చూస్తే ఆ మీటింగ్ లో కూడా సేమ్ ఏదైతే సీట్ల సర్దుబాటు ఏ విధంగా జరిగిందో నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా ఆ విధంగానే సర్దుబాటు జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు. అయితే ఆ విధంగా సర్దుబాటు జరిగితే జనసేనకు న్యాయం జరిగినట్ట అంటే ఖచ్చితంగా కాదు. ఎందుకంటే గతంలో ఆల్రెడీ పవన్ కళ్యాణ్ చెప్పారు 33% వరకు మనకు ఉంటుంది షేర్ ప్రతి విషయంలోని అని చెప్పారు. అయితే ఒకవేళ సీట్ల సర్దుబాటు విషయంలో లాగే ఈసారి కూడా జనసేనకు చేస్తే గనుక మరొకసారి janasena మోసపోతున్నట్టే మనం చెప్పొచ్చు. మరొకసారి మళ్ళీ 13% ఏదైతే సీట్ల సర్దుబాటులో ఇచ్చారో ఆ 13% నామినేటెడ్ పోస్టుల విషయంలో ఇస్తే గనుక ఖచ్చితంగా మరి తెలీదు ఏ విధంగా రెస్పాండ్ అవుతారో janasena కార్యకర్తలు కానీ నేతలు కానీ. అయితే ఈ విషయంలో ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. క్లారిటీ కోసం వేచి చూడాల్సిందే.